నీతి తప్పిన బేమాన్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే ఏ ఊర్లో రైతు కూలీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎంతెంత బాకీ పడ్డావో ఆ లిస్టు పెట్టు రైతు బంధు పథకాన్ని లేకుండా చేయాలి అంటూ రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నాడని కేటీఆర్ విమర్శించారు చెప్పును అసలు నీ ప్రభుత్వం రుణమాఫీ చేసింది అని బయట డైలాగులు కొడుతున్నావు పెట్టు ఊళ్ళ లిస్టు ఏ ఊళ్ళో ఏ రైతుకు ఎంత రుణమాఫీ ఏందో దమ్ముంటే పెట్టు లిస్టు ఏ ఊరిలో ఏ రైతుకు నీ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది ఎన్ని ఎకరాలకు చేసింది ఎన్ని లక్షలకు చేసింది పెట్టు దమ్ముంటే ఊళ్ళ పంచాయత్ కాడ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మొత్తం లిస్టు పెట్టు ఎవరికి ఎంత అయిందో తెరకైతుంది ప్రజలకు కూడా రెండవది ఏమి ఇయ్యాలి నువ్వు డిక్లరేషన్ నువ్వు ఇయ్యాల నీ ప్రభుత్వం ఇయ్యాలే ఏమి ఇవ్వాలే చెప్పాల నువ్వు ఈ ఊరిలో ఎంతమంది భూ యజమానులు ఉన్నారు ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు రేపు నువ్వు భూ యజమానులకు రైతు భరోసా సెటిల్ ఎట్లా నువ్వు కౌలు రైతులకు ఇవ్వబోతున్నావు లిస్టు పెట్టు డిక్లరేషన్ నువ్వు మూడో డిక్లరేషన్ నువ్వే ఇవ్వాలి ఏ ఊర్లో బోనస్ ఎంతమందికి ఇచ్చినావు పెట్టు ఏ ఊర్లో కాంటా ఎంత పెట్టినావు ఏ ఊర్లో ఎంత కొనుగోలు చేసినావు ఎంత జోకినావు ఎంత కొన్నావు ఎంతకు నువ్వు పైసలు ముట్టినవి పెట్టు లిస్టు అట్లే ఇంకోటి పెట్టాలి లిస్టు నువ్వు ఏ ఊర్లే రైతు కూలీలు ఎంతమంది ఉన్నారు ఎంత ఎవరికి ఎంత బాకీ పడ్డావు ఒక గా లిస్టు పెట్టు డిక్లరేషన్ ఇవ్వాల్సింది రైతులు కాదు ప్రమాణపత్రం ఇవ్వాల్సింది రైతులు కాదు ఇవాళ విమానం తప్పిన ప్రభుత్వం ఇవ్వాలి నీతి తప్పిన బెయిమాన్ ప్రభుత్వం ఇది మీరు ఇవ్వాలి ప్రమాణపత్రం రైతులకు ఊరు ఊరికి లిస్టు పెట్టు పెద్దలు ఓ సామెత చెప్తారు ఒక కుక్కను చంపే ముందు ముందుగా దానికి పిచ్చి కుక్కను ముద్రేయాలి అట్లయితే దాని సంపుడు అలకగా అవుతుంది ఇప్పుడు రైతు బంధు పథకాన్ని కూడా బొంద ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది ముమ్మాటికి నేను మా పార్టీ తరఫున ఆరోపణ చేస్తా ఉన్నా రైతు బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే కేసీఆర్ ఆనవాళ్లను లేకుండా చేస్తానని ఇప్పుడైతే రేవంత్ రెడ్డి చెప్పిండో అప్పుడే రైతులందరూ రాష్ట్రంలో అర్థం చేసుకుని ఉండాలా